హలో ఫ్రెండ్స్, మా అమ్మ మటన్ పచ్చడి పడుతున్నారు ఈరోజు. సో ఎలా పడుతున్నారో ఆ ప్రొసీజర్ ఏంటో చూద్దాం.
మేము మటన్ పచ్చడి పట్టటానికి 1 కేజీ మటన్ తీసుకోవాలి. ముందల తీసుకుని 4-5 సార్లు బాగా కడిగి ఒక మందం గిన్నెలో ఇది పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టుకుని బాగా నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు స్టవ్ వెలిగించి నీళ్ళన్నీ మగ్గిపోయే వరకు చేయాలి. ఇదిగోనండి, ఇలాగా నీళ్ళు ఊరతాయి బాగా. ఈ నీళ్ళన్నీ మగ్గిపోవాలి మనకి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి మగ్గిపోయినాక ఇది తీసి మళ్ళీ మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ మగ్గిపోవాలి బాగా, ఏమి ఉండకూడదు, తడంటూ ఉండకూడదు. తర్వాత మళ్ళీ నూనెలో బాగా వేపుకోవాలి. ఇంకా నీళ్ళు ఎగరలేదు, ఎగిరే వరకు మనకి ఇంకా టైం ఉంది కాబట్టి మనం ఏం కావాలో పచ్చళ్ళలోకి ఈ పొడులన్నీ రెడీ చేసుకుందాం. ఈలోపు మనం కారం, ఊరగాయ స్పెషల్ ఆవపిండి, ఊరగాయ స్పెషల్ కారం, సాల్ట్, మెంతిపిండి, ఈ 4 మనం ప్రిపేర్ చేసుకుందాం. ఎంత ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుని, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవటం. నేను సుమారు ఈ గ్లాస్తో తీసుకుంటున్నాం. కేజీ పచ్చడి కాబట్టి సుమారు ఒక అర గ్లాస్ పైన తలగొట్టు గ్లాస్ అయితే సరిపోతుంది. గ్రేవీగా వస్తుంది అన్నమాట పచ్చడి మనకి. ఇంకా చాలు ఫ్రెండ్స్, ఎందుకంటే కేజీ పచ్చడే కాబట్టి మళ్ళీ ఎక్కువ గ్రేవీ ఉన్నా ముక్కలు మిగిలిపోతాయి. అంతే క్వాంటిటీ ఆవు పిండికి, అంతే క్వాంటిటీ కారం, ఊరగాయ కారం ఫ్రెండ్స్, అంతే క్వాంటిటీ కారం. అలాగే సాల్ట్ కొంచెం తగ్గించేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి తీయలేం కదా, అందుకే కొంచెం తగ్గించేసుకుని కావాలంటే మనం తర్వాత కలుపుకోవచ్చు. సాల్ట్ కాబట్టి కొంచెం తగ్గిద్దాం, చూసి మళ్ళీ వేసుకోవచ్చు. మెంతిపిండి ఒక 2 స్పూన్లు చాలు మెంతిపిండి. ఇది మెంతిపిండి అండి, బాగుంటుంది, వాసన అది బాగా ఉంటుంది పచ్చడికి. అంత చాలు, 2 స్పూన్స్.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి మనం. బాగా మిక్స్ చేసుకుని పెట్టుకుంటే అవి ఉడికినాక డీప్ ఫ్రై చేసి బాగా ముక్కలు అన్నీ మగ్గిపోతాయి కదా, నూనెలో వేపి ఇందులో కలుపుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నిమ్మకాయలు ఒక నక్కర్లేదు, ఒక 10 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకుంటాను. వేసి అది అయినాక ఫ్రై చేసినాక కలుపుతాను. ఒక 100 గ్రాములు చింతపండు కూడా ఉడకబెట్టి వేస్తాను ఫ్రెండ్స్. అది చూపిస్తాను, ఉడకబెట్టి పెట్టుకున్నాను, అది ఎలా తయారు చేయాలో కూడా అది కూడా చూపిస్తాను. బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు నిమ్మకాయ రసం చింతపండు రెడీ చేసుకుంటే నీళ్ళన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇవి దించేసి పక్కన పెట్టుకుంటాను. ఇది దించి పక్కన పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఫ్రై చేయటానికి నూనె పోసుకోవాలి. నూనె పోసుకుని స్టవ్ వెలిగించుకుని బాగా నూనె మరగాలి. నూనెని వేడి చేయాలి బాగా. ముక్కలు వేసినాక మధ్యస్థంగా పొయ్యి మరీ హై పెట్టకుండా స్లో పెట్టకుండా మధ్యస్థంగా కొంచెం పొయ్యి తగ్గించుకుని వేపుకోవాలి ఈ ముక్కల్ని. మనం ఇప్పుడు ఉడకబెట్టి ఉంచుకున్న ముక్కల్ని వేపుకోవాలండి. ఇందాక మీకు చిన్న విషయం మర్చిపోయా, పసుపు వేయలేదు. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు యాంటీబయాటిక్ అండి, వేసుకోవాలి. అలాగే ఈ ముక్కలన్నీ ఇందులో వేగిపోయినాక ముక్కలు ఇందులో వేపుకోవాలి. వేపిన తర్వాత ముక్కలు తీసి పక్కన పెట్టుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 100 గ్రాముల పైగా అల్లం వెల్లుల్లి పేస్టు నూనెలో డీప్ ఫ్రై చేయాలి.
ఏం చేస్తున్నారు మేడం?
ఏముంది శివ గారు, లెమన్స్ కట్ చేస్తున్నా.
పచ్చళ్ళలోకి లెమన్స్ కావాలి కదండి కాస్త.
ఇందులోకి పిండేసానా? ఏమా
ఇందులో పిండి.
ముక్కలు వేయించుకున్న నూనెని సగం తీసేసి ఈ ఆవు పిండి, కారం ఇవన్నీ కలుపుకున్నాం కదండి, సాల్ట్ అందులో సగం వంపేసానండి. పంపిన దాంట్లో ఉన్న సగం నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి సరిపడంత ఒక 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ నూనెలో వేసి బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత మనము చింతపండు ఉడకబెట్టి ఉంచుకున్నాం కదండి, అది కొంచెం మిక్సీ పట్టి అది కూడా అది ఎర్రగా వేగిన తర్వాత ఇది కూడా అందులో వేసి కొంచెం లైట్గా వేపుకోవాలి. ఏమన్నా నీరు అది ఉన్నా లాగేసుకుంటుంది. 6 నెలలు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి ఇట్లా చేసుకుంటే మనం. వేగనివ్వాలి, ఎర్రగా రావాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బాగా ఎర్రగా వేగిపోయిందండి. ఇందులో ఈ ఉడకబెట్టి మిక్సీ చేసుకున్న చింతపండు కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి నీరు అది ఉంటే ఏమన్నా తేమ లాగేస్తుంది. మిగతాదంతా అన్నీ మిక్స్ చేసి కలుపుకుందాం. ఇలా అంతా వేగిన తర్వాత ఆపేసుకోవాలి, స్టవ్ ఆపేసుకోవాలి. మనము అన్నీ కలిపి పెట్టుకున్న పేస్ట్లోనండి ఈ వేగిన ఎర్రగా వేగిన ముక్కలన్నీ వేసేస్తున్నాను. అలాగే గరం మసాలా, మనం గరం మసాలా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నానండి గరం మసాలా. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ చింతపండు కలవాలండి. చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవు పిండి, మెంతి పిండి, సాల్ట్ అన్నీ వేసాం కదా, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులో పోసేస్తున్నాం. నిమ్మకాయ రసం అంతా బాగా కలిపి పెట్టుకోవాలండి. ఒక ఇంచుమించు 10 నిమ్మకాయల రసం తీసానండి. ఒక 100 గ్రాములు చింతపండు వేసాం. వేస్తే మటన్ కదండి బాగా పీల్చుకుని చాలా బాగుంటుంది. 6 నెలల నిలవ ఉంటుందండి. నా కొద్ది పప్పులో వేసుకున్నా, పప్పు చారులో వేసుకున్నా చాలా బాగుంటుంది. మళ్ళా మళ్ళా కావాలని అడుగుతారు ఈ రెసిపీ.
ఒక 10 ఎండుమిరపకాయలును
కరివేపాకు కాస్త వేసానండి, కాసి పోసేస్తున్నాను నూనె తగ్గిందని. ఇది మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. కంపల్సరీగా వేసుకోవాలని ఏం లేదు. ఈ రెండు మేము వేస్తాం, వేస్తే కాస్త కమ్మన వాసన వస్తుంది, బాగుంటుంది అని వేస్తాను. చూడండి ఎంత బాగుందో కలర్, అది నూనె తేలిపోయింది కదండి, అప్పుడే బాగా వచ్చింది. ఉండు ఉంది. చూసారు కండి, ఇంతే మటన్ పచ్చడి పట్టడం. ఎంతసేపు అండి మటను, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, చింతపండు ఉంటే అరగంటలో పట్టేసుకోవచ్చు.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియోని, మా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ కామెంట్లని తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అమ్మగారు పట్టిన మటన్ పచ్చడి. మీకు ఈ ప్రాసెస్ నచ్చుంటే ప్లీజ్ సపోర్ట్ అస్. మా వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా బాగుందమ్మా. నువ్వు టేస్ట్ చూడు, అన్నీ సరిపోయినాయి.
నువ్వు పట్టమ్మా, చాలే.